చా చేపల పులుసుకు కావాల్సిన పదార్థాలు. ముందుగా ఆనియన్ కొంచెం ఫ్రై చేసి, బాగా ఫ్రై చేసి మిక్సీలో వేసుకున్నాం. ఇలా పసుపు, ఉప్పు, కారం, యాలక లవంగాలు, చింతపండు, ఫ్రై చేసిన ఆనియన్స్. ఇది ఇప్పుడు మిక్సీకి పడుతున్నా ఫ్రెండ్స్. చేపల పులుసుకు కావాల్సిన పదార్థాలు వేసి మిక్సీకి పడుతున్నా ఫ్రెండ్స్. ఇలా ఇది చేపల పులుసుకు జీలకర్ర, మెంతులు ఫ్రై చేసి ఇది మిక్సీకి పట్టి ఫ్రెండ్స్. స్టవ్ ముట్టించి స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ ఆయిల్ పోసుకోవాలండి. మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఇప్పటిదాకా కొంచెం పోసినాం కదా, ఇది టూ స్పూన్, ఇంకా కొంచెం హాఫ్ స్పూను చేపల కూరకి పోయాలి. రెండు బిర్యానీ ఆకులు ఫ్రైలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి స్లోగా పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
మా తమిళనాడు.
బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మిక్సీ చేసుకున్న అన్నీ అన్ని రకాల వేసుకొని చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, యాలక్కాయలు, ఆనియన్, ఆ పేస్ట్ ఇది వేసుకోవాలి. వేసుకోవాలి ఇందులో. అదే అది మిక్సీ జాడి ఇలా ఉన్న కొన్ని వాటర్ వేసి వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది బాగా మసలాలి ఫ్రెండ్స్. బాగా మసలినాక ఫిషెస్ వేయాలి. బాగా మసలాలి రసం. ఇందులో కొంచెం కరివేపాకు వేసి బాగా కలుపు. ఇది మెంతులు, జీలకర్ర పొడి మనకు సరిపడంత వేయాలి, అంటే రుచికి సరిపడ.